హాయ్ అండి, welcome to Om food channel. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక హెల్దీ జ్యూస్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు సమ్మర్ కూడా స్టార్ట్ అయ్యింది కదా, ఇలాంటి హెల్దీ జ్యూసెస్ కూడా తీసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. బయట నుంచి వచ్చిన వెంటనే రీఫ్రెష్గా కూడా ఉంటుందండి. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. ఇది ABC జ్యూస్ అండి. ఏ అంటే యాపిల్, బి అంటే బీట్రూట్, సి అంటే క్యారెట్ కదండి. ఈ జ్యూస్ తీసుకోవడం వల్ల ఫ్లే ఫేస్లో గ్లో ఉంటుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే బ్లడ్ లేని వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అన్నది వస్తుందండి. ఇది ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు కూడా తీసుకోవచ్చండి. మనకు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు డాక్టర్స్ అన్నది మనకి ఈ జ్యూస్ తీసుకోమని చెప్తారు కదండి. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బ్లడ్ తక్కువగా ఉందని చెప్పేసి ఈ జ్యూస్ తీసుకోమని చెప్పారండి. ఇది ఎలా చేయాలా అన్నది చూపిస్తాను రండి. ఫస్ట్ ఒక యాపిల్ తీసుకోవాలి, ఒక బీట్రూట్, త్రీ క్యారెట్స్ తీసుకున్నానండి ఇక్కడ నేను. ఇది ఈ జ్యూస్ అందరికీ తెలుసు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంగా చేసుకుంటారు. నేను సింపుల్గా ఎలా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. క్యారెట్, బీట్రూట్, యాపిల్ పీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుంటాం కదా ఇవన్నీ కూడా. ఇక్కడ యాపిల్ కట్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ బీట్రూట్ కూడా కట్ చేసేసుకుంటున్నానండి. ఇది మార్నింగే తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి, మనకి బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ క్యారెట్ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. ఇంత పెద్దవి కట్ చేస్తున్నాను అని అనుకోకండి, చిన్న చిన్న కట్ చేస్తున్నాను. చూసారా, ఇలా కట్ చేసుకుని అన్నీ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇవన్నీ కూడా అన్నీ కూడా నేను కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ అన్నది తీసుకుంటున్నానండి. మిక్సీ జార్లో వేసేసుకుని ఇందులో కొంచెం వాటర్ వేసుకుని మనం మిక్సీ అన్నది పట్టుకోవాలి. ఇందులో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కొంచెం బెల్లం అన్నది కూడా వేసుకోవచ్చండి. నాకైతే ఇంట్రెస్ట్ ఉండదు, ఇలా తాగితేనే తీయగా అన్నట్టు ఉంటుంది. ఇందులో ఎటువంటి షుగరు, ఎటువంటి బెల్లం కూడా నేను ఏం వేయలేదండి. జ్యూస్ పట్టేసుకున్న తర్వాత ఒక జల్లెడ లాంటిది తీసుకుని మనం జ్యూస్ అంతా వడకొట్టుకోవాలండి. చూసారా ఇక్కడ జ్యూస్ అంతా ఎంత పలసగా వస్తుందో జ్యూస్ అన్నది. ఇలా వడకొట్టేసుకుని దీన్ని కూడా వేస్ట్ చేసుకోండి. ఫేస్కి రాసుకుంటే ఫేస్ కూడా గ్లో అవుతుందండి. ఇప్పుడు ఈ జ్యూస్ అన్నది ఒక గ్లాస్లో తీసేసుకుంటే మన క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అన్నది రెడీ అండి. ఇందులో మీకు ఇష్టం ఉంటే నిమ్మకాయ రసం వేసుకోవచ్చు, బెల్లం వేసుకోవచ్చు, పుదీనా కూడా వేసుకోవచ్చు అండి. నాకు ఇలా ప్లెయిన్గానే ఇష్టం కాబట్టి ప్లెయిన్గా తీసి చూపిస్తున్నాను. ఇలా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ జ్యూస్ ఎలా వచ్చిందన్నది కూడా చెప్పండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Om food channel అండి. పైన గంట బెల్ మాత్రం టచ్ చేయడం మర్చిపోకండి. Bye bye.